చాలామంది మనసులో ఒక సందేహం తలెత్తుతుంది. ఎందుకు స్త్రీలను శ్మశాన వాటికకు వెళ్ళడానికి నిషేధిస్తారు? దీని వెనుక ఉన్న కారణం ఏమిటి? ఈరోజు మనం ఈ ప్రశ్నకు సమాధానాన్ని ఒక అద్భుతమైన కథ ద్వారా తెలుసుకోబోతున్నాం. ఈ కథను ధర్మరాజు దేవర్షి నారదులకు వివరించారు. కాబట్టి మిత్రులారా, మీ విలువైన సమయాన్ని వృధా చేయకుండా ఈ కథను ప్రారంభిస్తున్నాం. ఒకసారి నారాయణ భక్తుడైన దేవర్షి నారదులు నారాయణ నారాయణ అని జపిస్తూ యమలోకానికి వచ్చారట. నారదులను చూసిన యమరాజు ఎంతో సంతోషించి, హే బ్రహ్మానంద, యమలోకంలోకి మీకు స్వాగతం. చెప్పండి, ఈరోజు ఏ ప్రయోజనంతో ఇక్కడికి వచ్చారు? మీరు ఏదైనా ముఖ్యమైన సమాచారంతో వచ్చి ఉంటారని అనుకుంటున్నాను అని అడిగారు. యమరాజు మాటలు విన్న నారదులు చేతులు జోడించి, హే సూర్య తనయ, ముందుగా మీకు నా ప్రణామాలు. నేను ఈరోజు ఏ సమాచారంతోనూ రాలేదు. నా మనసులో ఒక సందేహం ఉంది. దయచేసి దాన్ని తీర్చి నాకు ఈ వ్యాకులమైన మనసుకు శాంతిని ప్రసాదించండి అని చెప్పేసి వినమ్రంగా అడిగారు. అప్పుడు ధర్మరాజు హాస్యంతో, హే బ్రహ్మానందన, మీ మనసులో ఏ ప్రశ్న ఉన్నా నిస్సంకోచంగా అడగండి, నేను తప్పకుండా మీ సందేహాన్ని తీరుస్తాను అన్నారు. అప్పుడు నారదులు, హే సూర్యతనయ ధర్మరాజా, నా మొదటి ప్రశ్న ఏమిటంటే పేదరికం నుండి ఎలా విముక్తి పొందగలడు? రెండవ ప్రశ్న, స్త్రీలు శ్మశాన వాటికకు ఎందుకు వెళ్ళకూడదు అని అడిగారు. నారదుల ప్రశ్నలు విన్న ధర్మరాజు చిరునవ్వుతో, దేవర్షి, ఈరోజు మీరు మానవ జాతి శ్రేయస్సు కోసం చాలా ముఖ్యమైన ప్రశ్నలు అడిగారు. ఈ ప్రశ్నల సమాధానాల్లో సమస్త మానవాళి కళ్యాణం దాగి ఉంది. నేను మీ మొదటి ప్రశ్నకు ఒక గొప్ప కథ ద్వారా సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఆ తర్వాత మీ రెండవ ప్రశ్నకు జవాబు ఇస్తాను. ఈ కథను శ్రద్ధగా వినండి, అప్పుడే మీకు పూర్తిగా సమాధానం లభిస్తుంది అన్నారు. మిత్రులారా, ఈ కథను పూర్తిగా వినే శ్రోతల ఇంట్లో దుఃఖం, దారిద్ర్యం నశిస్తాయి. వారు పేదరికం నుండి విముక్తి పొందుతారు. కథను ప్రారంభిస్తూ ధర్మరాజు ఇలా అన్నారు. దేవర్షి, పురాతన కాలంలో దక్షిణ దేశంలో ఒక నగరం ఉండేది. అక్కడ రామ్ అనే ధనవంతుడైన సేటు నివసించేవాడు. అతని ఇంట్లో ఏ వస్తువుకు కొరత లేదు. అతని వ్యాపారం బాగా సాగుతుంది. అతని కుటుంబం సంతోషంగా జీవించేది. సేటు తన భార్య కోసం ప్రతి నెల విలువైన నగలు, ఆభరణాలు కొనేవాడు. దీంతో ఆమె అతనిపై చాలా సంతోషంగా ఉండేది. సేటు భార్య చాలా సరళమైన స్వభావం కలిగిన స్త్రీ. ఎవరైనా ప్రేమగా ఏదైనా అడిగితే ఆమె అన్నీ చెప్పేస్తుంది. ఒకరోజు ఆమె తన భర్తను, స్వామి, మీ వ్యాపారం ఎలా సాగుతోంది? మీరు ఇంత ధనం ఎలా సంపాదిస్తారు అని అడిగింది. ఆమె ప్రశ్న విన్న సేటు, నేను ధాన్యాల వ్యాపారం చేస్తాను. గ్రామంలోకి వెళ్ళి చిన్న చిన్న రైతుల నుండి తక్కువ ధరకు ధాన్యం కొంటాను. ఆ ధాన్యాన్ని నగరంలో ఎక్కువ ధరకు అమ్ముతాను. అలా నాకు ఎక్కువ లాభం వస్తుంది అని చెప్పి వివరించాడు. భర్త మాటలు విన్న సేటు భార్య ఎంతో సంతోషించింది. నా భర్త ఎంతో తెలివైనవాడు, ఈ విషయం నగరంలో అందరికీ తెలియాలి అని అనుకుంది. స్త్రీలకు కొన్ని విషయాలు రహస్యంగా ఉంచడం కష్టమని చెబుతారు కదా, సేటు భార్య కూడా అలాంటిదే. ఆమె తన భర్త తెలివిని గురించి నగరం మొత్తానికి చెప్పేసింది. ఆ విషయం తెలిసిన నగర ప్రజలు కూడా ధాన్యం వ్యాపారం మొదలుపెట్టారు. దీంతో సేటు గతంలో తక్కువ ధరకు కొనే ధాన్యం ఇప్పుడు ఎక్కువ ధరకు కొనాల్సి వచ్చింది. వ్యాపారంలో నష్టం రావడం మొదలైంది. రోజులు గడిచే కొద్దీ సేటు ఆర్థికంగా దిగజారాడు. వ్యాపారం మునిగిపోతుందని చూసి అతను ఎంతో చింతించాడు. ఏం చేయాలో అర్థం కాక ఒంటరిగా కూర్చున్నాడు. అప్పుడే ఒక సాధువు మహాత్మా భిక్ష కోసం అతని ఇంటి వద్దకు వచ్చాడు. సాధువు గొంతు విన్న సేటు భార్య తలుపు తెరిచి, స్వామి మీకు స్వాగతం, లోపలికి రండి అని ఆహ్వానించింది. సాధువును ఆసనంపై కూర్చోబెట్టి, స్వామి కాసేపు విశ్రాంతి తీసుకోండి, నేను మీకోసం భోజనం తయారు చేసి తెస్తాను అని చెప్పింది. కాసేపటి తర్వాత రకరకాల వంటకాలు తయారు చేసి సాధువుకి వడ్డించింది. సాధువు భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటుండగా సేటు అక్కడికి వచ్చి సాధువుకు ప్రణామం చేసి నిశ్శబ్దంగా కూర్చున్నాడు. సేటు ముఖంలో చింతను గమనించిన సాధువు, పుత్ర, నువ్వు ఎందుకు అంత అశాంతిగా కనిపిస్తున్నావు? నీ చింతకు కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు సేటు బాధగా, స్వామి, నా వ్యాపారం మునిగిపోతుంది. నగరంలో చాలామంది ధాన్యం వ్యాపారం మొదలుపెట్టారు. దీంతో నాకు నష్టం వస్తుంది. ఏం చేయాలో తోచడం లేదు అని వాపోయాడు. సాధువు ఒక పెద్ద శ్వాస విడిచి, పుత్ర, నీవు ఎవరికైనా నీ ధన సంపాదన రహస్యం చెప్పావా అని అడిగాడు. సేటు, స్వామి, నా భార్య నన్ను అడిగినప్పుడు చెప్పాను. ధాన్యం వ్యాపారం ద్వారా ధనం సంపాదిస్తానని వివరించాను అన్నాడు. అది విన్న సాధువు, పుత్ర, నీవు జీవితంలో పెద్ద తప్పు చేశావు. ఇలాంటి విషయాలు ఎవరికి, ముఖ్యంగా నీ భార్య కూడా చెప్పకూడదు అన్నాడు. పుత్ర, ఈరోజు నీకు ఒక కథ చెబుతాను. ఈ కథ ద్వారా 3 విషయాలు ఎవరికీ చెప్పకూడదని నీకు అర్థమవుతుంది. ఈ 3 సూత్రాలు పాటిస్తే పేదరికం నీ దరికి కూడా రాదు అని చెప్పి సాధువు చెప్పాడు. మిత్రులారా, సాధువు కథను ఇలా మొదలుపెట్టాడు. పురాతన కాలంలో ఒక నగరంలో ఒక పేదవాడు ఉండేవాడు. అతను చాలా బీద స్థితిలో ఉండేవాడు. తన కుటుంబానికి 2 పూటల ఆహారం కూడా సమకూర్చలేకపోయేవాడు. పేదరికం అనేది మనిషికి శాపం లాంటిది. డబ్బు లేకపోతే కుటుంబాన్ని పోషించడం అసాధ్యం. ఆ పేదవాడు ఎలాగోలాగా తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. కొన్నిసార్లు ఆహారం దొరికితే తినేవారు, లేకపోతే ఆకలితోనే పడుకునేవారు. ఒకరోజు అతని భార్య, స్వామి, ఈ పేదరికం బురదలో ఎన్నాళ్ళు కొట్టుకుంటాం? ఎప్పుడు మనకు ఈ బాధ నుండి విముక్తి లభిస్తుంది? మనకు కడుపు నిండా తినడానికి కూడా డబ్బు లేదు. ఇలా ఎన్నాళ్ళు సాగుతుంది? దయచేసి నగరానికి వెళ్ళి ధనం సంపాదించండి అని చెప్పేసి బతిమలాడుతుంది. భార్య పదే పదే చెప్పడంతో పేదవాడు ధనం సంపాదించడానికి నగరం బాట పట్టాడు. అడవుల మీదుగా నగరం వైపు నడవడం మొదలుపెట్టాడు. ఎంతో దూరం నడిచిన తర్వాత అతను ఒక అడవిలోకి చేరుకున్నాడు. చాలాసేపు నడిచినందున అతను అలసిపోయాడు. దాహంతో గొంతు ఎండిపోతుంది. అడవిలో నది కోసం వెతుకుతూ ఒక నదిని చూశాడు. నది దగ్గరికి వెళ్ళి కడుపు నిండా నీళ్లు తాగాడు. ఆ తర్వాత మళ్ళీ తన గమ్యస్థానం వైపు పయనం కొనసాగించాడు. అడవి మధ్యలోకి చేరుకున్నాడు. అక్కడ అతనికి ఒక భారీ వటవృక్షం కనిపించింది. ఆ వృక్షం చుట్టూ ఒక దివ్యమైన కాంతి వ్యాపించి ఉంది. దాని కొమ్ములు ఆకాశాన్ని తాకుతున్నట్లు, దాని వేళ్లు భూమిని గట్టిగా పట్టుకున్నట్లు ఉన్నాయి. చల్లని గాలి వీస్తూ శాంతమైన వాతావరణం ఉంది. ఆ పేదవాడు ఆ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకోవడం మొదలుపెట్టాడు. సాధువు కథను కొనసాగిస్తూ, పుత్ర, ఆ పేదవాడు వటవృక్షం కింద విశ్రాంతి తీసుకుంటుండగా ఒక పెద్ద సర్పం అడవి నుండి వచ్చి చెట్టుపైకి ఎక్కింది. అతను నిశ్శబ్దంగా ఆ దృశ్యాన్ని చూస్తూ ఈ సర్పం ఎందుకు చెట్టుపైకి ఎక్కుతోంది అని ఆలోచించాడు. ఆ శక్తితో అతను సర్పం వెనకాల చెట్టుపైకి ఎక్కాడు. అప్పుడు అతని చూపు చెట్టు కొమ్మపై ఉన్న చిలుకల గూడుపై పడింది. గూటిలో చిలుకలు, మైనల పిల్లలు ఉన్నాయి. సర్పాన్ని చూసిన ఆ పిల్లలు భయంతో కేకలు వేయడం మొదలుపెట్టాయి. అతను వెంటనే అర్థం చేసుకున్నాడు. ఆ సర్పం ఆ పిల్లలను తినడానికి వచ్చిందని, నేను ఈ పిల్లలను కాపాడకపోతే పాపం తగులుతుంది. పిల్లలు ఎవరివైనా సరే వాటిని రక్షించడం మనిషి ధర్మం అని చెప్పేసి అనుకున్నాడు. సర్పం పిల్లల దగ్గరకు చేరుకుంటుండగా ఆ పేదవాడు త్వరగా ఒక కొమ్మును విరిచి సర్పంపై గట్టిగా కొట్టాడు. సర్పం చెట్టు కింద పడి అడవిలోకి పారిపోయింది. ఆ తర్వాత అతను మళ్ళీ వటవృక్షం కింద వచ్చి విశ్రాంతి తీసుకున్నాడు. ఇది చూసిన చిలుకలు, మైనాల పిల్లలు అతన్ని దేవుళ్లా భావించి మనసులో దీవెనలు పంపాయి. అదే సమయంలో చిలుక, మైన జంట తమ పిల్లల కోసం ఆహారం తెచ్చి వాటిని సంతోషంగా చూసి జరిగిన విషయం తెలుసుకున్నాయి. పిల్లలు తమ తల్లిదండ్రులతో, అమ్మ, ఈ వృక్షం కింద విశ్రాంతి తీసుకుంటున్న ఈ మనిషి మాకు దేవుడిలా వచ్చాడు. ఆ భయంకరమైన సర్పం నుండి మమ్మల్ని కాపాడాడు. ఈరోజు మేము బ్రతికి ఉన్నామంటే అతని వల్లే అని చెప్పాయి. ఈ మాటలు విన్న చిలుక, మైన ఆనందంతో అతని దగ్గరికి వచ్చి, హే దయామయుడా, నీవు మా పిల్లల ప్రాణాలు కాపాడి మాపై గొప్ప ఉపకారం చేశావు. ఈ రుణం మేము ఎన్నటికీ మర్చిపోలేము అని కృతజ్ఞతలు తెలిపాయి. అప్పుడు అతన్ని నీవు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాయి. అతను బాధగా, నేను ఒక పేదవాడిని, ధనం సంపాదించడానికి నగరానికి వెళ్తున్నాను. చాలా దూరం నుంచి వచ్చాను, అలసిపోయాను. ఈ వటవృక్షం చల్లని నీడలో విశ్రాంతి తీసుకుంటుండగా సర్పం మీ పిల్లలను తినడానికి వస్తుందని చూశాను. మానవ ధర్మం ప్రకారం ఆ సర్పాన్ని తరిమాను అని చెప్పాడు. చిలుక, మైన జంట, నీవు మాకు ఎంతో మేలు చేశావు. పిల్లలు లేనిదే జీవితంలో సంతోషం ఉండదు. నీవు కూడా నీ పిల్లల కోసమే ధనం సంపాదించడానికి వెళ్తున్నావు కదా. నీవు మా పిల్లలను కాపాడావు కాబట్టి మేము నీ పిల్లల ఆకలిని తీర్చాలనుకుంటున్నాము. చిలుక, మైన జంట ఈ రోజు నుండి నీకు విలువైన ముత్యాలు తెస్తాము. మనుషులకు ఈ ముత్యాలు చాలా ఖరీదైనవి విన్నాము. నీవు ఈ ముత్యాలను అమ్మి నీ కుటుంబానికి ఆహారం కొనుక్కొని బదులుగా నీవు ఇక్కడే ఉండి మా పిల్లలను కాపాడాలి అని చెప్పాయి. ఈ మాటలు విన్న ఆ పేదవాడు సంతోషంతో ఇక్కడే కూర్చుంటే ధనం వస్తుందంటే నగరానికి వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి అనుకుని వాటి ప్రతిపాదనను అంగీకరించాడు. మిత్రులారా, ఆ పేదవాడు చిలుక ఇచ్చిన కొన్ని ముత్యాలను తీసుకుని బజారుకు వెళ్ళాడు. వాటిని అమ్మి తనకు కావాల్సిన సామాన్లు కొనుక్కున్నాడు. వటవృక్షం కింద ఒక చిన్న గుడిసె వేసుకుని అక్కడే నివసించడం మొదలుపెట్టాడు. చిలుక మైన పిల్లలను ఎంత జాగ్రత్తగానో చూసుకునేవాడు. ఇప్పుడు చిలుక మైన జంట నిశ్చింతగా ఉండేది. ఉదయాన్నే ఆహారం కోసం బయలుదేరి సాయంత్రం తిరిగి వచ్చేవి. తమ పిల్లలు సురక్షితంగా ఉన్నాయని చూసి సంతోషించేవి. ప్రతిరోజు అతనికి ముత్యాలు ఇచ్చేవి. ఇలా చిలుక మైనా పిల్లలను చూసుకుంటూ అతనికి చాలా నెలలు గడిచాయి. ఆ పిల్లలు కూడా పెద్దవై ఎగరడం నేర్చుకున్నాయి. అప్పుడు అతనికి తన భార్య పిల్లలు గుర్తుకొచ్చారు. ఒకరోజు అతను చిలుక మైన జంటతో, మిత్రులారా, చాలా రోజులైంది నా ఇంటికి వెళ్ళిన భార్య పిల్లలు ఎలా ఉన్నారో తెలియదు అని బాధపడ్డాడు. అది విన్న చిలుక మైన, నీవు నిశ్చింతగా నీ ఇంటికి వెళ్ళు, మా పిల్లలు ఇప్పుడు ఎగరగలరు, మాకు ఇక భయం లేదు, నీవు నీ కుటుంబాన్ని చూసుకో, ఎప్పుడైనా మమ్మల్ని కలవాలనుకుంటే ఇక్కడికి వచ్చేయి అని చెప్పాయి. అంతా చెప్పి అతనికి ఎన్నో ముత్యాలు ఇచ్చాయి. ఆ పేదవాడు ఆ ముత్యాలతోటి ఇంటికి చేరుకున్నాడు. భార్యకు ముత్యాలన్నిటినీ చూపించాడు. అన్ని ముత్యాలను చూసిన ఆమె సంతోషంతో ఆనంద బాష్పాలు రాల్చింది. స్వామి, ఈ విలువైన ముత్యాలు ఎక్కడివి అని అడిగింది. అతను, ఈ ముత్యాలు చిలుక మైన జంట ఇచ్చింది. నేను వాటి పిల్లలను చాలా నెలలు కాపాడాను, బదులుగా వీటిని ఇచ్చాయి. ఈ ముత్యాలను అమ్మితే మనం ధనవంతులం అవుతాం, ఈ పేదరికం నుండి బయటపడతామన్నాడు. ఆ ముత్యాలను అమ్మి అతను తన కుటుంబానికి అవసరమైన సామాన్లు, అందమైన ఇల్లు కొనుక్కున్నాడు. భార్య పిల్లలతో సంతోషంగా జీవించడం మొదలుపెట్టాడు. కానీ ఒకరోజు ఆ రాజ్యంలోని రాజు రుద్రవదేవుడు ఒక తీవ్రమైన వ్యాధితో బాధపడ్డాడు. దూరం దూరం నుండి వైద్యులు వచ్చి చికిత్స చేసిన రాజు ఆరోగ్యం మెరుగుపడలేదు. ఒకరోజు రాజవైద్యుడు, మహారాజా, మీ వ్యాధికి ఒకే ఒక చికిత్స ఉంది, చిలుక పిల్ల మాంసం తింటే మీరు కోలుకుంటారు అని చెప్పాడు రాజు. వెంటనే తన మంత్రిని పిలిచి, రాజ్యంలో ప్రకటన చేయి, ఎవరైనా చిలుకను తెచ్చితే 100 స్వర్ణ ముద్రలు బహుమతిగా ఇస్తాను అని ఆదేశించాడు. రాజు ఆదేశంతో రాజ్యమంతా ఈ వార్త గాలిలా వ్యాపించింది. ప్రజలు చిలుకల కోసం అడవుల్లో వెతకడం మొదలుపెట్టారు. కానీ ఎవరికి చిలుక దొరకలేదు. అందరూ నిరాశతో వెనుదిరిగారు. ఒకరోజు ఆ పేదవాడి భార్య ఇరుగు స్త్రీలతో కబుర్లు చెప్పుకుంటోంది. అప్పుడు చిలుకల గురించి చర్చ మొదలైంది. ఒక స్త్రీ, అక్క, రాజు ఒక వ్యాధితో బాధపడుతున్నాడని చిలుక పిల్ల మాంసం కోసం 100 స్వర్ణముద్రలు ఇస్తానని ప్రకటించాడని తెలుసా అని చెప్పింది. ఆ మాటలు విన్న ఆ పేదవాడి భార్య సంతోషంగా, అరే, చిలుక తేవడం ఏమంత పెద్ద విషయం కాదు. నా భర్త చిలుక మైన పిల్లలను చాలా నెలలు చూసుకున్నాడు. అతను ఒకటి కాదు చాలా చిలుకలు తేయగలడు అని అంది. ఆమె మాటలు విన్న స్త్రీలు తమ భర్తలకైతే చెప్పారు. ఆ వార్త నగరమంతా వ్యాపించింది కూడా. ఈ విషయం తెలిసిన వెంటనే సైనికులను పంపి ఆ పేదవాడిని పట్టుకొని తీసుకొచ్చాడు. రాజు కోపంగా, ఇన్ని రోజులు నీవు నాకు చిలుక ఎందుకు తేలేదు? ఇప్పుడే వెళ్ళి చిలుక తీసుకురా, తెస్తే బహుమతి ఇస్తాను, లేకపోతే మరణశిక్ష విధిస్తాను అని హెచ్చరించాడు. రాజు మాటలతో ఆ పేదవాడు భయపడ్డాడు. మహారాజా, నన్ను చంపండి, కానీ చిలుకను తేలేను. నేను వాటి ప్రాణాలు కాపాడాను. రక్షకుడు భక్షకుడు ఎలా అవుతాడు అని వేడుకున్నాడు. కానీ రాజు కోపం తగ్గలేదు. నీవు చిలుకలు తేకపోతే నీ భార్య పిల్లలను చంపేస్తానని బెదిరించాడు. మిత్రులారా, పిల్లల గురించి బెదిరిస్తే ఎవరైనా బలహీనులు అవుతారు కదా. ఆ పేదవాడు భయంతో వణికిపోయాడు. ఇప్పుడు చిలుక తీసుకెళ్ళక తప్పదు అని అనుకున్నాడు.
కోపంతో ఇంటికి వచ్చి భార్యను, నీవు ఏం అనర్థం చేశావు? మనం ఏం చేస్తామో ఎక్కడికి వెళ్తామో ఎవరికీ చెప్పకూడదు. కానీ నీవు నగర స్త్రీలకు చెప్పేశావు. ఆ దుష్టరాజుకు తెలిసిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయను? ఆ చిలుక మైన వల్లే మనం పేదరికం నుండి బయటపడ్డాం. వాటికి ద్రోహం ఏం చేస్తాం అని చెప్పేసి ఆవేదనతో అరిచాడు. కాసేపటి తర్వాత శాంతించి, కొన్ని విషయాలు ఎవరికి చెప్పకూడదు. 1, మన ఇంట్లో ఎంత ధనం ఉంది, ఎలా సంపాదిస్తాం. 2, పతి పత్ని మధ్య ప్రేమ గురించి, గొడవలు, అవమానాల గురించి ఇవి చెప్పకూడదు. లేకపోతే ఇతరులు మన బలహీనతను ఉపయోగించుకుంటారు. 4, మన బలహీనతలు ఉన్నత రహస్యాలు బయటపెట్టకూడదు అని వివరించాడు. సాధువు కొనసాగిస్తూ, పుత్ర, కుటుంబానికి సంకటం కలిగే విషయాలు భార్యకు కూడా చెప్పకూడదు. స్త్రీలు కొన్ని రహస్యాలను దాచలేరు. సంతోషంలో లేదా ఆవేశంలో అన్ని చెప్పేస్తారు అన్నాడు. ఆ పేదవాడు భార్యతో, నీ ఒక్క తప్పు వల్ల మన కుటుంబం మరణముఖంలో పడింది. నీవు రహస్యంగా ఉంచి ఉంటే మనం సంతోషంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు రాజు ఆజ్ఞ ప్రకారం చిలుకని తీసుకెళ్ళక తప్పదు. లేకపోతే మనందరినీ చంపేస్తాడు. ఈ పాపం చేస్తే భగవంతుడు నన్ను క్షమించడు అని బాధపడ్డాడు. భార్య కళ్ళల్లో నీళ్లతో, స్వామి, జరిగిపోయింది. ఇప్పుడు మన పిల్లల ప్రాణాలు కాపాడాలంటే ఈ పాపం చేయక తప్పదు అని చెప్పింది. అతను బాధతో అడవికి బయలుదేరాడు. చిలుక మైన జంట అతన్ని చూసి సంతోషించాయి. కానీ పిల్లలు అతని మనసులో ఒకరిని తీసుకెళ్ళడానికి వచ్చాడు అని అనుకున్నాయి. చిలుక పిల్లల రాజు వ్యాధితో బాధపడుతున్నాడు. అతనికి చిలుక పిల్ల మాంసం కావాలి. మీలో ఒకరు వెళ్తే తిరిగి రారు అని చెప్పింది. ఒక పిల్ల, తండ్రి, అతను మన ప్రాణాలు కాపాడాడు. ఇప్పుడు అతను కష్టంలో ఉన్నాడు. మనం అతన్ని రక్షించాలి అంది. అతను వటవృక్షం దగ్గరికి వచ్చి తన వేదనను వివరించాడు. చిలుకమైన జంట, చింతించకు, మా పిల్లల్లో ఒకటిని నీతో వెళ్తుంది అని చెప్పాయి. అతను ఒక చిలుక పిల్లను తీసుకుని రాజుకిచ్చాడు. రాజు దాన్ని పంజరంలో బంధించి, రేపు దీని మాంసం తింటాను అన్నాడు సేటు. స్వామి, ఇంతలో ఎందుకు ఆగారు? కథ కొనసాగించండి అన్నాడు. సాధువు, పుత్రరాజు రుద్రదేవుడికి దక్ష అనే కుమారుడు ఉన్నాడు. అతను దయాగుణం కలవాడు, జీవ జంతువులపై ప్రేమ కలవాడు. అతనికి చిలుక గురించి తెలియదు. ఒకరోజు దక్ష తన స్నేహితులతో ఆడుకుంటూ పంజరం దగ్గరికి వచ్చాడు. చిలుక పిల్లని చూసి, ఇది ఎంత అందంగా ఉంది, దీన్ని విడిచిపెడదామని పంజరం తెరిచాడు. చిలుక ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఈ విషయం తెలిసిన రాజు కోపంతో, దుష్టుడా, చిలుకను ఎందుకు విడిచావు అని దక్షను అరిచాడు. దక్ష భయంతో, పితాజీ, నన్ను క్షమించండి, అది ఎగిరిపోతుందని తెలియదు అన్నాడు. కానీ రాజు కోపం తగ్గక దక్షను రాజ్యం నుండి వెలివేశాడు. చిలుక పిల్ల తన తల్లిదండ్రుల దగ్గరకు చేరి, రాజకుమారుడు నన్ను విడిచాడు, కానీ అతను ఇప్పుడు సంకటంలో ఉన్నాడు అని చెప్పింది. చిలుక మైన, పుత్ర, నీవు అతన్ని కాపాడు అన్నాయి. చిలుక పిల్ల దక్ష దగ్గరికి వెళ్ళింది. దక్ష, నీ వల్ల నన్ను రాజ్యం నుండి వెలివేశారు, ఇప్పుడు నేను ఏం చేయను అని ఏడ్చాడు. చిలుక, చింతించకు, నీవు నన్ను కాపాడావు కాబట్టి నేను నిన్ను రక్షిస్తాను అని ఓదార్చింది. దక్ష చిలుక మరో నగరానికి వెళ్ళారు. అక్కడ ఒక చెట్టు దగ్గర ఫలాలు తింటుండగా ఆ రాజకుమారి సంయోగిత తన స్నేహితులతో వచ్చింది. ఆమె అందానికి దక్ష మునిగిపోయాడు. సంయోగిత చిలుకను చూసి మోహపడింది. కానీ అది ఆమె చేతికి దొరకలేదు. దక్ష ఆమెను చూసి ప్రేమలో పడ్డాడు. సంయోగిత వెళ్ళిపోయాక దక్ష చిలుకతో నన్ను ఆమెతో కలపాలి అని వేడుకున్నాడు. చిలుక రాజకుమారి గురించి తెలుసుకుని దక్ష చేతి కడియాన్ని ఆమె గదిలో పెట్టి ఆమె చున్నీ తెచ్చింది. సంయోగిత ఉదయం కడియం చూసి ఆందోళన చెందింది. మరుసటి రోజు చిలుక దక్ష రాసిన లేఖను సంయోగిత గదిలో పెట్టింది. లేఖలో నిన్ను చూసినప్పటి నుంచి నీపై మోహపడ్డాను, నీతో వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, నన్ను కలవాలంటే ఈ చెట్టు దగ్గరికి రా అని అనగా సంయోగిత వచ్చింది. చిలుక నీవు కోరుకునే వాడిని కలవాలంటే నాకు వాగ్దానం చెయ్యి అని అడిగింది. సంయోగిత వాగ్దానం చేసింది. చిలుక దక్షను తీసుకొచ్చింది. దక్ష అందానికి సంయోగిత కూడా మునిగిపోయింది. నీవు ఎవరు అని అడిగింది. దక్ష తన కథ చెప్పాడు. ఆమెకు అతనిపై సానుభూతి కలిగింది. రోజు కలుసుకునేవారు. ఒకరోజు సంయోగిత, నా తండ్రి మన వివాహానికి ఒప్పుకోడు, నీతో పారిపోతాను అని చెప్పింది. ఇద్దరు గంధర్వ వివాహం చేసుకుని మరో రాజ్యంలో జీవించారు. ఒకరోజు వారి గుడిసెలో అగ్ని జ్వాలలు ఎగసిపడ్డాయి. అగ్నిని ఆర్పే ప్రయత్నంలో చిలుక రెక్క కాలిపోయింది. చిలుక, దక్ష, నీ రాజ్యానికి వెళ్ళు, నీ తండ్రి కోపం తగ్గి ఉంటుంది, నా రెక్క కొత్తది వచ్చాక నిన్ను కలుస్తాను అన్నది. దక్ష సంయోగిత చిలుకను వదిలి బయలుదేరారు. రాజ్యానికి వెళ్తూ ఒక నది దగ్గర నావికుడితో నావలో ఎక్కారు. నది మధ్యలో ఒక ఎలుక నీళ్లలో మునిగిపోకుండా నావ పైకి ఎక్కుతోంది. నావికుడు దాన్ని నీటిలో పడేస్తున్నాడు. దక్ష, అది మునిగిపోతుంది, దాన్ని ఎక్కనివ్వు అన్నాడు. నావికుడు ఒప్పుకున్నాడు. కానీ ఎలుక నావను కొరికి రంధ్రం చేసింది. నీరు నిండి నావ మునిగిపోయింది. దక్ష సంయోగిత విడిపోయారు. సంయోగిత నదిలో కొట్టుకుంటూ మరో రాజ్యంలోకి చేరింది. ఒక మాలి ఆమెను చూసి రాజుకు తెలిపాడు. రాజు ఆమె అందానికి ముగ్ధుడై, నీవు ఈ లోకంలో ఎవరూ లేరు, నా రాణివై ఉండు అన్నాడు. సంయోగిత తెలివిగా కొన్ని రోజులు ఆలోచించనివ్వండి అని సమయం తీసుకుంది. ఆమె రాజ్యంలో పేదలకు ఆహారం పెట్టడం మొదలుపెట్టింది. దక్ష భార్య కోసం ఆ రాజ్యంలోకి వచ్చాడు. సంయోగిత అతన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఒంటరిగా, స్వామి, ఇక్కడ రాజు సేవకుడిగా ఉండండి, సమయం వచ్చినప్పుడు పారిపోదామని చెప్పింది. దక్ష రాజుకు సేవకుడైనాడు. ఒకరోజు చిలుక కొత్త రెక్కలతో వచ్చి వాడిని చూసింది. రాత్రి సైనికులు నిద్రపోతున్నారు, అప్పుడు మిమ్మల్ని రక్షిస్తాను అంది. రాత్రి సైనికులు నిద్రపోగానే దక్ష సంయోగిత చిలుకతో రుద్రదేవుడి రాజ్యానికి చేరారు. రాజు తన కొడుకును చూసి సంతోషించి నన్ను క్షమించు అని వేడుకున్నాడు. దక్ష, పితాజీ నన్ను ఈ చిలుక కాపాడింది అన్నాడు రాజు. ఇక నుండి రాజ్యంలో జీవులను చంపడం నిషేధమని ప్రకటించాడు. సాధువు, పుత్ర, కొన్ని రహస్యాలు చెప్పడం వల్ల సంకటాలు వస్తాయి. నీవు నీ భార్యకు చెప్పినట్లు ఇప్పుడు నీ వ్యాపారం కష్టంలో పడింది అన్నాడు. సేటు తప్పు తెలుసుకుని భార్యకు వివరించాడు. ధర్మరాజు నారదులతో, హే దేవర్షి, ఇప్పుడు నీ మొదటి ప్రశ్నకు సమాధానం దొరికింది కదా, ఇక రెండవ ప్రశ్నకు జవాబు చెప్తాను విను. యమరాజు, స్త్రీల స్వభావం సున్నితంగా కరుణామయంగా ఉంటుంది. అంతిమ సంస్కారాల విషయంలో వాతావరణం గంభీరంగా దుఃఖంగా ఉంటుంది. దీన్ని చూసి స్త్రీలు కలత చెంది ఏడ్చేస్తారు. అది మృతుని ఆత్మకు బాధ కలిగిస్తుంది. శ్మశాన వాటిక సానుకూల ప్రతికూల శక్తుల సమ్మేళనం. అక్కడ తాంత్రిక దైవీయ కార్యాలు జరుగుతాయి. స్త్రీలు అక్కడ ఉంటే భయపడతారు. వారు సున్నితమైన హృదయం వల్ల ప్రతికూల శక్తులు త్వరగా ప్రభావితం చేస్తాయి. అది వారి మానసిక శారీరక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది అని వివరించారు. నారదులు, హే ధర్మరాజా, మీ నోటి నుండి జ్ఞానాన్ని విని ధన్యుడయ్యాను. ఈ జ్ఞానాన్ని త్రిలోకాల్లో వ్యాపింపజేస్తాను అన్నారు. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ కథలో జీవిత సత్యాలు, దయ, ప్రేమ, త్యాగం గురించి ఎంతో నేర్చుకున్నాం. ఈ కథ మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. మన రహస్యాలను రక్షించుకోవడం, ఇతరుల పట్ల దయ చూపడం ఎంత ముఖ్యమో ఈ కథ విన్న ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషం, శాంతి నిండాలని కోరుకుంటున్నాను. మీ ఇంట్లో దుఃఖం, దారిద్ర్యం తొలగి సుఖ సంతోషాలు వెల్లివిరియాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చితే కామెంట్లలో జై శ్రీకృష్ణ అని తప్పక రాయండి. అలాగే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.